Audio call records, video రికార్డ్స్తో సహా కేసినేని నాని బండారాన్ని బయట పెడతాను అంటూ ఆయన తమ్ముడు కేసినేని చిన్ని చాలా ప్లాన్డ్గా ఆయన ఇరకాటంలో పెట్టడానికి పెద్ద ప్లానింగ్తో ముందుకొచ్చారు. దాని గురించి ఒకసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు, లోకేష్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలకు దిగుతున్న విజయవాడ ఎంపీ కేసినేని నాని మీద ఆయన సోదరుడు తెలుగుదేశం పార్టీ నేత కేసినేని చిన్ని రీసెంట్గా విరుచుకుపడ్డారు. కేసినేని నానిని ఉద్దేశించి తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన వసూలు రాజా అన్నారు. టీడీపీలో ఉంటూ వైసీపీ కోవర్టుగా ఆయన ఎలా పనిచేశారో వివరించారు. తన వద్ద నాని కాల్ రికార్డ్ సహా అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. కేసినేని నాని ఒక ఊసరవెల్లి అని సోదరుడు కేసినేని చిన్ని ఆరోపించారు. టీడీపీలో ఉంటూ వైసీపీ కోసం కేసినేని నాని పనిచేశాడన్నారు. ఢిల్లీలో లోకేష్ ఏ ఏ లాయర్ని కలిశారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారనే విషయాన్ని వైసీపీకి నాని చేరవేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు. చంద్రబాబు కోసం పూజలు చేసిన కేసినేని నాని ఇప్పుడు ఆయన్నే విమర్శిస్తున్నారని చిన్ని తెలిపారు. విజయవాడ పశ్చిమ సీటులో టికెట్లు ఇప్పిస్తానని కేసినేని నాని ఇద్దరి దగ్గర నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని కేసినేని చిన్ని మరో సంచలన ఆరోపణలు చేశారు. వారు ఇప్పుడు డబ్బులు తిరిగి ఇచ్చేయమని నాని మీద ఒత్తిడి తెస్తున్నారన్నారు ఆయన. కేసినేని నాని కాల్ రికార్డ్స్ ఉన్నాయని, కేసినేని నాని వసూలు రాజా అని చిన్ని విమర్శించారు. తనని పెట్టెల దొర అని వ్యాఖ్యానిస్తున్నటువంటి నాని విషయాల్ని త్వరలోనే బయట పెడతానన్నారు. నన్ను పెట్టెల దొర అంటున్న కేసినేని నాని విషయాన్ని త్వరలోనే ప్రజలకు తేలుస్తా. జగన్ వద్ద, వైసీపీ ఇన్ఛార్జీల వద్ద కేసినేని నాని పాలేరు పనిచేస్తున్నారు. కేసినేని నానిది సైకో మనస్తత్వం. విజయవాడ ఎంపీ టికెట్ కేసినేని నానికి ఇవ్వడం జగన్కి ఇష్టం లేదని అన్నారు కేసినేని చిన్ని. అవినాష్ వెల్లంపల్లి వంటి వారికి కేసినేని నాని అసిస్టెంట్గా పనిచేస్తున్నారని కేసినేని చిన్ని తీవ్ర విమర్శలు చేశారు. సో కేసినేని చిన్ని ఆరోపిస్తున్నట్టుగా కేసినేని నానిది ఇందులో తప్పుందని మీరు నమ్ముతున్నారా? ఈ విషయంలో మీ సపోర్ట్ ఎవరిది అనేది క్లియర్ కట్గా కామెంట్ చేయండి. చిన్ని లేదా నాని అని కామెంట్ చేయండి. మీరు ఎవరి పేరైతే కామెంట్ చేశారో ప్రజలు వాళ్ళతో ఉన్నారని అర్థం. సో ఈ వీడియోని ఎంతోమంది విజయవాడకి ఆ చుట్టుపక్కల ఏరియాలకు సంబంధించినటువంటి వాళ్ళు చూస్తారు. ఈ ఏరియాల్లోనే నాని కానీ చిన్ని కానీ tdp వైసీపీ తరఫున పోటీ చేయబోతున్నారు. కాబట్టి ప్రజలకి అర్థమయ్యేలా, నిజా నిజాలు తెలిసేలాగా కామెంట్లో మీ సపోర్ట్ ఎవరికో రాయండి. నాని లేదా చిన్ని అని కంపల్సరీ కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి.